శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Pravachanalu YouTube channel ప్రేక్షకులందరికీ నమస్కారం. Machiraju Pravachanalu YouTube channel ప్రేక్షకులందరికీ శ్రావణమాస శుభాకాంక్షలు. శ్రావణమాసం అంటే విష్ణుమూర్తికి చాలా ఇష్టమైన మాసం. ఎందుకంటే శ్రీ మహావిష్ణువు జన్మ నక్షత్రం శ్రవణ నక్షత్రం. అందుకే శ్రావణమాసం అంటే విష్ణుమూర్తికి చాలా ఇష్టం. శ్రావణమాసంలో విష్ణుమూర్తిని ఎలా పూజిస్తే ఆయన అనుగ్రహం తొందరగా కలుగుతుందో, విష్ణుమూర్తికి సంబంధించిన ఏ నామాలు శ్రావణమాసంలో చదివితే విష్ణువు తొందరగా అనుగ్రహించి విద్యారంగం, ఉద్యోగ రంగం, వ్యాపార రంగంలో వృత్తిపరంగా అద్భుతమైన అభివృద్ధిని సాధించవచ్చో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. విష్ణుమూర్తికి ఎంతో ప్రీతిపాత్రమైన శ్రావణ మాసంలో విష్ణుమూర్తిని కొన్ని ప్రత్యేకమైన పుష్పాలతో పూజిస్తే ఆయన అనుగ్రహం తొందరగా కలుగుతుంది. విష్ణుమూర్తికి తెల్లగన్నేరు పూలు, నందివర్ధనం పూలు, తుమ్మి పూలు, జాజి పూలు, ఈ పూలంటే చాలా ఇష్టమని నరసింహ పురాణంలో, నారద పురాణంలో చెప్పారు. కాబట్టి తెల్లగన్నేరు పూలు, నందివర్ధనం పూలు, తుమ్మి పూలు, జాజి పూలు, వీటిలో ఏ పుష్పాలతో అయినా విష్ణుమూర్తిని పూజించండి. అంటే లక్ష్మీనారాయణల ఫోటోకి కానీ, రాముడు, కృష్ణుడు, నరసింహస్వామి, వెంకటేశ్వర స్వామి ఫోటోకి కానీ ఈ పూలతో పూజ చేయండి. అందులోనూ తుమ్మి పూలతో పూజ చేస్తే బంగారం దానం చేసిన ఫలితం కలుగుతుంది. అలాగే సంపంగి పూలంటే కూడా విష్ణువుకు చాలా ఇష్టం. ఈ సంపంగి పూలతో శివుణ్ణి మాత్రం పూజించకూడదని మనకు శివ మహాపురాణంలో చెప్పారు. అయితే సంపంగి పూలు విష్ణువుకు చాలా ఇష్టం. సంపంగి పూలతో విష్ణువుని పూజిస్తే కన్యలకి కుజదోషం తొలగిపోతుంది. చాలామంది కన్యలకి జాతకంలో కుజదోషం వల్ల 30 సంవత్సరాలు వచ్చినా, 35 ఏళ్ళు వచ్చినా పెళ్ళిళ్ళు కావు. అలాంటి వాళ్ళందరూ శ్రావణ మాసంలో సంపంగి పూలతో విష్ణుమూర్తి ఫోటోకి కానీ విగ్రహానికి కానీ పూజ చేస్తే కుజదోషం మొత్తం తొలగిపోతుంది. అలాగే కుజదోషం ఆడవాళ్లకున్నా మగవాళ్లకున్నా శ్రావణ మాసంలో విష్ణు సంబంధమైన ఆలయంలో భక్తులకు జలదానం చేయండి. అంటే రాముడు, కృష్ణుడు, నరసింహస్వామి, వెంకటేశ్వర స్వామి ఇలా విష్ణు సంబంధమైన ఆలయంలో భక్తులకు మీ చేత్తో మంచినీళ్ళు ఇస్తే కూడా జాతకంలో ఉన్న కుజదోషాలు తొలగిపోతాయి, పెళ్ళిళ్ళు నిశ్చయమవుతాయి, భార్యాభర్తల మధ్య గొడవలు కూడా తగ్గిపోతాయి. అలాగే ఆడవాళ్ళందరూ కూడా భర్తకి పిల్లలకి బాగా కలిసి రావాలంటే శ్రావణ మాసంలో గులాబీ పూల దండను విష్ణుమూర్తికి సమర్పించాలి. దేవాలయంలో కానీ ఇంట్లో కానీ గులాబీ పూల దండ సమర్పిస్తే శ్రావణ మాసంలో భర్తకి పిల్లలకి బాగా అదృష్టం కలిసి వస్తుంది. అలాగే చాలామంది ఇల్లు కట్టుకోవాలనుకుంటుంటారు, ఆలస్యం అవుతూ ఉంటుంది, గృహయోగం ఉండదు. అలాగే భూములు, స్థలాల పరంగా ఏదో ఒక సమస్యలు ఉంటాయి, కోర్టు సమస్యలు ఉంటాయి. భూముల సమస్యలు, కోర్టు సమస్యలు, సొంతింటి సమస్యలు, ఇవన్నీ ఉన్నవాళ్ళు శ్రావణ మాసంలో విష్ణుమూర్తిని శాల పుష్పాలతో పూజించండి. శాల పుష్పాలంటే మీ ఇంటి ఆవరణలో పెరిగిన మొక్కల పుష్పాలు. మీ ఇంటి ఆవరణలో ఏ మొక్కలైతే పెరుగుతాయో ఆ మొక్కల పుష్పాలని శాల పుష్పాలు అంటారు. అవి విష్ణుమూర్తికి ఎంతో ఇష్టం. ఆ పుష్పాలతో పూజ చేస్తే తొందరగా గృహయోగం వస్తుంది, కోర్టు వ్యవహారాల్లో విజయం ఉంటుంది, భూముల తగాదాలు, స్థలాల తగాదాలు, పొలాల తగాదాలు ఇలాంటి వాటి నుంచి బయటపడచ్చు.
అలాగే మొండి బాకీలు వసూలు కాక రావాల్సిన డబ్బులు రాక చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. మొండి బాకీలు వసూలు కావాలన్నా, రావాల్సిన డబ్బులు తొందరగా రావాలన్నా శ్రావణ మాసంలో విష్ణుమూర్తి ఆలయ ప్రాంగణంలో ఒక ప్రత్యేకమైన తాంబూల దానం ఇవ్వాలి. విష్ణుమూర్తి ఆలయం అంటే రాముడు, కృష్ణుడు, నరసింహస్వామి, వెంకటేశ్వర స్వామి, ఏదైనా విష్ణు స్వరూపం ఉన్న ఆలయంలో ప్రత్యేకమైన తాంబూల దానం ఇవ్వాలి. ఏంటా తాంబూల దానం? తమలపాకుల్లో 4 యాలకులు, 4 లవంగాలు, కొద్దిగా పచ్చకర్పూరము, కొద్దిగా కుంకుమ పువ్వు పొడి, వీటన్నిటిని ఉంచి పళ్ళు పెట్టి ఎవరైనా పంతులు గారికి విష్ణు సంబంధమైన ఆలయంలో ఈ తాంబూలం దానం ఇవ్వండి. యాలకులు, లవంగాలు, పచ్చకర్పూరము, కుంకుమ పువ్వు పొడి లేదా కుంకుమ పువ్వు ప్యాకెట్, ఇవన్నీ కూడా పండ్లతో పాటు దక్షిణతో పాటు ఉంచి విష్ణు సంబంధమైన ఆలయంలో ఎవరైనా ఆలయ పూజారి కానీ పంతులు గారికి కానీ దానం ఇస్తే రావాల్సిన డబ్బులు తొందరగా వస్తాయి, మొండి బకాయిలు వసూలు అవుతాయి. అలాగే చాలామంది ఇంటి నిర్మాణం ప్రారంభించినప్పుడు మధ్యలో ఏదో ఆటంకాలు వచ్చి ఇంటి నిర్మాణం అనేది ఆలస్యం అవుతూ ఉంటుంది. అలాంటి వాళ్ళు కూడా ఈ తాంబూల దానం ఇస్తే ఇంటి నిర్మాణం అనేది తొందరగా పూర్తవుతుంది. అంతటి శక్తి శ్రావణ మాసంలో విష్ణు సంబంధమైన ఆలయంలో ఇచ్చే ఈ తాంబూల దానానికి ఉంది. అలాగే నిద్ర సరిగ్గా పట్టక ఇబ్బంది పడుతున్న వాళ్ళు శ్రావణ మాసంలో శ్రీ మహావిష్ణువు శంఖము, చక్రము, గద వీటన్నిటిని ధరించి, ఆయుధాలు ధరించి గరుత్మంతుడిని అధిరోహిస్తున్నటువంటి ఫోటో మీ ఇంట్లో పెట్టుకోండి. నిద్రా సంబంధమైన సమస్యలు తొలగిపోతాయి, పీడకలల నుంచి బయటపడవచ్చు. అలాగే శ్రావణ మాసంలో ఎవరైనా సరే విష్ణుమూర్తి విగ్రహానికి 4 సేర్ల ఆవు నెయ్యితో అభిషేకం చేస్తే సంపద వరద నీరు వచ్చినట్టు వస్తుందని అగ్నిపురాణంలో చెప్పారు. విష్ణుమూర్తి విగ్రహం అంటే పాదరస విష్ణుమూర్తి విగ్రహం. సహజంగా పాదరస లక్ష్మీదేవి విగ్రహం చాలామంది ఇంట్లో ఉంచుకుంటారు. వాళ్ళ ఇంట్లో లక్ష్మీదేవి ఆనంద తాండవం చేస్తుంది. అయితే కేవలం పాదరస లక్ష్మీదేవి విగ్రహమే కాకుండా దాంతోపాటు పాదరస విష్ణుమూర్తి విగ్రహం కూడా పెట్టుకుని ఇద్దరికీ పూజ చేస్తే, ఇద్దరికి అభిషేకం చేస్తే ఇంకా ఆ ఇంట తరతరాలు కూడా ఐశ్వర్యం నిలిచిపోతుంది. కాబట్టి పాదరస విష్ణుమూర్తి విగ్రహం ఉన్న వాళ్ళు 4 సేర్ల ఆవు నెయ్యితో శ్రావణ మాసంలో వచ్చే బుధవారాలు విష్ణువుకు అభిషేకం చేయండి. సంపద వరద నీరు వచ్చినట్టుగా వస్తూ ఉంటుంది. అలాగే ఆవు నెయ్యితో అభిషేకం చేసే శ్రావణ బుధవారం రోజే విష్ణువుని అశోక పుష్పాలతో కానీ, మల్లెపూలతో కానీ, గులాబీ పూలతో కానీ పూజించండి. సంపద పరంగా అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. అలాగే శ్రావణ మాసంలో విష్ణుమూర్తికి సంబంధించిన కొన్ని ప్రత్యేకమైన నామాలు చదువుకుంటే ప్రత్యేకమైన ప్రయోజనాలు చేకూరుతాయి. రామరామ రామరామ అంటూ రామనామం చదువుకుంటే కీర్తి ప్రతిష్టలు కలుగుతాయి. కృష్ణ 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 అనుకుంటే కష్టాలన్నీ తొలగిపోతాయి. ఏ పని ప్రారంభించినా ఆ పనిలో విజయం తప్ప అపజయం లేకుండా ఉండాలంటే సర్వేశ్వర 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 అనుకోండి. సర్వేశ్వర నామం చదువుకుంటే పనుల్లో విజయం వస్తుంది. జాతకంలో ఉన్న గ్రహదోషాలు, నక్షత్ర దోషాలు పోవాలంటే నారాయణ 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 అనుకుంటూ ఉండాలి. ఒక్కొక్కసారి బయటికి వెళ్ళేటప్పుడు చెడు శకునం ఎదురవుతుంది. చెడు శకునం వల్ల ఇబ్బందులు పోవాలన్నా నారాయణ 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 అనుకోండి.
అలాగే అనుకోని ఆపదలు వస్తే అచ్యుత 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 అనుకోండి, అనుకోని ఆపదలు తొలగిపోతాయి. అనుకోని భయాలు వస్తే, ఆందోళన, భయము, ఏం జరుగుతుందో ఇలాంటి ఆలోచనలు వస్తే హృషికేశ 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 అనుకోండి. హృషికేశ నామం చదువుకుంటే అనుకోని ఆపదలు, అవాంతరాలు మాత్రమే కాకుండా మానసిక భయాలు, ఆందోళనలు తొలగింపజేసే శక్తి హృషికేశ నామానికి ఉంది. అచ్యుత నామం అనుకోని ఆపదలు పోగొడితే హృషికేశ నామం ఆందోళన, భయాలు ఇవన్నీ కూడా పోగొడుతుంది. అలాగే విద్యారంగంలో రాణించాలంటే పురుషోత్తమ అనే నామం చదువుకోండి. పురుషోత్తమ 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 అనుకుంటూ ఉంటే కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో సక్సెస్ వస్తుంది. విద్యారంగంలో తిరుగులేని విజయాలు వస్తాయి. మంచి పాండిత్యం కలగాలంటే పురుషోత్తమ నామాన్ని శ్రావణ మాసంలో చదువుకోవాలి. అలాగే ముఖ్యమైన పని మీద బయటికి వెళుతున్నారు, ప్రయాణాల్లో విజయం లభించాలి, అలాంటప్పుడు ఖడ్గి అనే నామం చదువుకోండి. ఖడ్గి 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 అనుకుంటే ప్రయాణాలు విజయవంతమవుతాయి. ప్రయాణాల వల్ల మంచి ప్రయోజనాలు చేకూరతాయి. ఇలా విష్ణుమూర్తికి సంబంధించిన ఒక్కొక్క నామం చదువుకోవటం ద్వారా ఒక్కొక్క రకమైన ప్రయోజనాన్ని శ్రావణ మాసంలో చాలా తొందరగా పొందవచ్చు. ఈ నామాలు ఏ మాసంలోనైనా చదువుకోవచ్చు, కానీ శ్రావణ మాసంలోనే ఎక్కువ ఫలితం ఎందుకు ఉంటుందంటే విష్ణుమూర్తికి ఇష్టమైన మాసం, ఆయన జన్మ నక్షత్రం శ్రవణ నక్షత్రం పౌర్ణమి రోజు ఉన్న మాసం. అందుకే ఈ మాసంలో ఈ నామాలు చదువుకుంటే అద్భుత ఫలితాలు కలుగుతాయి. అలాగే ఈ మాసంలో విష్ణు సంబంధమైన ఆలయంలో సమ్మార్జన చెయ్యండి. సమ్మార్జన అంటే ఏంటి? దేవాలయం దగ్గర శుభ్రం చేస్తే దాన్ని సమ్మార్జన అంటారు. దేవాలయం ముందు చీపురుతో చిమ్మటం, శుభ్రం చేయటం, దేవాలయం దగ్గర ముగ్గులు వేయటం, దేవాలయంలో చెట్లకు నీళ్లు పోయటం, దేవాలయంలో భక్తులకు ప్రసాద వితరణ చేయటం, దేవాలయంలో భగవత్ సంబంధమైన ఏ పని చేసినా దాన్ని సమ్మార్జన అంటారు. శ్రావణ మాసంలో విష్ణు సంబంధమైన ఆలయంలో ఈ సమ్మార్జన చేస్తే ఫలితాలు కొన్ని వేల రెట్లు మీకు కనిపిస్తాయి. అలాగే విష్ణు సంబంధమైన ఆలయంలో శ్రావణ మాసంలో సరి సంఖ్యలో ప్రదక్షిణలు చేయండి. యుగ్మ ప్రదక్షిణం అంటారు. ప్రకీర్ణాధికారం అనే గ్రంథం ప్రకారం యుగ్మ ప్రదక్షిణం కుర్యాత్ అయుగ్మం త్వాభిచారికం. మనం ఏ దేవాలయానికి వెళ్ళినా 3 ప్రదక్షిణలు చేస్తాం, కానీ విష్ణు సంబంధమైన ఆలయంలో మాత్రం సరి సంఖ్యలో ప్రదక్షిణలు చేస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయని ప్రకీర్ణాధికారం అనే గ్రంథంలో చెప్పారు. అందుకే రాముడు, కృష్ణుడు, నరసింహస్వామి, వెంకటేశ్వర స్వామి ఏ విష్ణు సంబంధమైన ఆలయానికి వెళ్ళినా 2, 4, 6, 8 ఇలా సరి సంఖ్యలో ప్రదక్షిణలు చేయండి. దానివల్ల విష్ణుమూర్తి అనుగ్రహం తొందరగా కలుగుతుంది. శ్రావణ మాసంలో ఏ రోజైనా కానీ, ప్రత్యేకంగా శ్రావణ మాసంలో వచ్చే బుధవారాలు కానీ ఇలా విష్ణువుని పూజించండి. తిరుగులేని విధంగా విద్యారంగంలో, ఉద్యోగ రంగంలో, వ్యాపార రంగంలో మంచి సత్ఫలితాలు సిద్ధింపజేసుకోండి. వృత్తిపరంగా అత్యున్నత స్థాయికి చేరాలంటే, జీవితంలో టాప్ పొజిషన్కి వెళ్ళాలంటే శ్రావణ మాసంలో, అందులోనూ ప్రత్యేకంగా బుధవారాలు ఇలా విష్ణువుని పూజించండి. విష్ణువు అనుగ్రహానికి సులభంగా పాత్రలు కండి. ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా ఆచరించాల్సిన ప్రత్యేకమైన విధి విధానాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా మాచిరాజు ప్రవచనాలు యూట్యూబ్ ఛానల్ తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.